ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రూరునికి అంత విధేయత చూపిస్తే మంచివానికి ఇంకెంత విధేయత చూపించాలి? నేటి ధ్యానము కొరకు లూకా రాసిన సువార్త 5వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. ఈరోజు చాలామంది వారి ప్రయత్నాలలో ఓడిపోతున్నారు, వారి పనులలో అలసిపోతున్నారు. ప్రభువుకు ఇవ్వవలసిన స్థానాన్ని మనం ఇవ్వకపోతే కొన్నిసార్లు మన ప్రయత్నాలు విఫలమవుతాయి, మనం అలసిపోతాం, ఓడిపోతాం. ఒకసారి LTTE అధినేత ప్రభాకరన్ను అమెరికన్ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తూ ఇలా ప్రశ్నించాడు, ఇంత తక్కువ సైన్యంతో దేశాన్నే వణికిస్తున్నారు, అది ఎట్లా సాధ్యం? దానికి ప్రభాకరన్ ఏం చెప్పాడంటే, విధేయతండి. మళ్ళీ జర్నలిస్ట్ అడిగాడు, ప్రతి సైన్యము విధేయతతోనే ఉంటది, మీ సైన్యము యొక్క విధేయత ప్రత్యేకత ఏంటి అని అడిగాడు. అప్పుడు ప్రభాకరన్, ఇప్పుడే చూడండి మా సైనికుల యొక్క విధేయత ఎలా ఉంటుందో అని అతని సైన్యంలోని ఒక 10 మంది పేర్లు రాసి ఆ జర్నలిస్ట్కిచ్చి, 2 పేర్లు మీరు చదవండి అన్నాడు. ఆ జర్నలిస్ట్ 2 పేర్లు చదివాడు. ఇద్దరు సైనికులు పరుగెత్తుకుంటూ వచ్చారు. అప్పుడు ప్రభాకరన్ వారితో, మీరిద్దరూ చచ్చిపోండి అన్నాడు. వెంటనే వారు తమ మెడలోనున్న పొటాషియం సైనైడ్ ప్యాకెట్స్ నోట్లో వేసుకుని గిలగిలా తన్నుకుంటూ చచ్చిపోయారు. ఇప్పుడు ప్రభాకరన్ జర్నలిస్టుతో మరొక 2 పేర్లు చదవండి అన్నాడు. జర్నలిస్ట్ వణుకుతూ భయంతో మరొక 2 పేర్లు చదివాడు. ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రభాకరన్ వారితో చెప్పాడు, మీరు వీళ్ళని తీసుకెళ్లి సమాధి చెయ్యండి అన్నాడు. ఏమి జరిగింది అని ప్రశ్నించకుండా వాళ్ళిద్దరూ ఆ 2 శవాలను తీసుకెళ్లి సమాధి చేశారు. అప్పుడు ప్రభాకరన్ చెప్పాడు, విధేయత అంటే ఇదేనండి, విధేయత ప్రశ్నించదు అన్నాడు. ప్రియులారా, ప్రాణం తీసే ఒక మనిషికి అంత విధేయత చూపగలిగితే ప్రాణం పెట్టిన మన ప్రభువుకు ఇంకెంత విధేయత చూపాలి? మనకు నచ్చినట్టుగా మనం జీవిస్తే మనం దేవుని ఆశీర్వాదాలను పొందుకోలేం. ఈరోజు చాలామంది ఓడిపోవటానికి, విఫలమవటానికి కారణం మన ఇష్టం వచ్చినట్లు మనం జీవించటమే. దేవుని వాక్యాన్ని పరిగణలోనికి తీసుకోకుండా, దేవుని మాటకు విధేయత చూపకుండా ఎవరిష్టం వచ్చినట్లు వారు జీవిస్తూ అదే క్రైస్తవ్యం అనుకుంటూ ఉన్నారు. ప్రియులారా, క్రైస్తవ్యం అంటే దేవునికి విధేయత చూపుట. దేవుని మాటకు మనం విధేయత చూపగలిగితే దేవుడు మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని, దేశాన్ని, ఆశీర్వదిస్తాడు. ప్రారంభంలో మనం చదువుకున్న మూలవాక్యములో ఒకానొక ఉదయాన్న పేతురును యేసు కలుసుకున్నాడు. అప్పుడు పేతురు రాత్రంతా చేపల కోసమై వలలు వేసి ఉదయానికి ఒడ్డు చేరుకున్నాడు. ఆ సమయములో యేసు పేతురుతో అన్నాడు, నీ దోనెను లోతుకు నడిపించి వలలు వెయ్యి అన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు వేతును అని ఆయనతో చెప్పాడు. వలలు వేశాడు, విస్తారమైన చేపలను పట్టాడు. అయినను అనే మాట చూడండి ఇక్కడ. నా ఆలోచన ఏమైనను, పరిస్థితులు ఏమైనను, పద్ధతులేమైనను నీ మాట చెప్పున నేను చేస్తాను అని పేతురు చెప్పాడు. అదే విధేయత. జాలరి అయిన పేతురు కంటే యేసుకేం తెలుసు? వడ్రంగి కుటుంబంలో పెరిగిన యేసుకు చేపల పట్టటాని గురించిన అవగాహన ఏముంటది అని పేతురు అనుకోలేదు. ఆయన చెప్పినట్లు చేశాడు. రాత్రంతా దేని కొరకు కష్టపడ్డాడో అవి విస్తారంగా దొరికాయి. ఇప్పుడు కూడా వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకోవాలా? కానీ పేతురు విధేయత చూడండి, పట్టిన చేపలను అక్కడే వదిలేశాడు, యేసును వెంబడిస్తున్నాడు. ఆశీర్వాదాలకు కర్తను మనం వెంబడించినప్పుడు ఇక ఆశీర్వాదాలతో పనేముంటదండి? ఈరోజు మీ జీవిత దోణిలో యేసు ప్రభుకి ఏ స్థానం ఇచ్చారు? మీ ప్రయత్నాల వల్ల అలసిపోయారేమో, ఓడిపోయారేమో. ఇకనైనా సృష్టికర్త సర్వశక్తిమంతుడైన యేసు యొక్క శక్తిని గ్రహించి ఆయన మాటకు విధేయత చూపండి, తప్పకుండా ఆశీర్వదించబడతారు. చివరిగా ఒక్క మాట జ్ఞాపకం చేసి ఈ వర్తమానాన్ని ముగిస్తాను. కీర్తనలు 81:13, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు ప్రాణం పెట్టిన మీరు మాకు మంచే చేస్తారు, మంచినే సూచిస్తారు. గనుక మేము సంపూర్ణ విధేయతతో నిన్ను వెంబడించి నీ నుండి అద్భుతాలు పొందుకోవటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.